అనపర్తి మండలంలో రైస్ మిల్లు కార్మికుల మద్దతు కోరిన వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి. జగనన్న ప్రభుత్వంలో సంక్షేమ ఫలాలు అందడం పట్ల హర్షం వ్యక్తం చేసిన రైస్ మిల్లు కార్మికులు వచ్చే ఎన్నికల్లోనూ ఎమ్మెల్యేగా డాక్టర్ సూర్యనారాయణ రెడ్డిని గెలిపించుకుంటామంటూ మద్దతు ప్రకటించిన రైస్ మిల్లు కార్మిక సోదరులు. అనంతరం వీర రామచంద్రపురం గ్రామంలో శ్రీచక్ర ఆయిల్స్ యాజమాన్యం మరియు సిబ్బంది మద్దతు కోరిన వైఎస్ఆర్సీపీ అనపర్తి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి. ఈ కార్యక్రమంలో చక్ర ఆయిల్స్ ఎండి చింత గోపాలకృష్ణారెడ్డి, గ్రామ సర్పంచ్ సుధాకర్ రెడ్డి, కన్వీనర్ కర్రి శ్రీనివాసరెడ్డి, మాజీ ఎంపీటీసీ కోణాల సాయిరామరెడ్డి, జగన్ తదితర నాయకులు పాల్గొన్నారు.
అదేవిధంగా మరి జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యంగా పేదవాళ్ళకి ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టారు. అమ్మఒడి కానీ, చేయూత కానీ, లేదంటే ఈబీసీ నేస్తం కానీ, కాపు నేస్తం కానీ, పెన్షన్ అరవై ఐదు సంవత్సరాల నుంచే కానీ వచ్చేది కాదు. అది ఏదైనా అరవై సంవత్సరాల పోతే పెన్షన్. మరి పిల్లల చదువుకు కూడా సహకరిస్తున్నారు. ఇన్ని పథకాలన్నీ జగన్ గారు వచ్చిన తర్వాత పెట్టారు. మరి మీరు మళ్ళీ ఓట్లేసి గెలిపిస్తే తప్పనిసరిగా జగన్ గారు ఏ పథకాలు కంటిన్యూ చేస్తారు. మరి ఇంకా నెల పదిహేను రోజుల్లో ఎలక్షన్ ఉంది. మీకు రెండు ఓట్లు ఉంటే రెండు కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి మీరందరూ కూడా గెలిపించాల్సింది మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. నమస్కారం. పోయినసారి ఎలక్షన్లో మీరు అందరూ కూడా ఓట్లేసి గెలిపించారు. అదేవిధంగా ఒక నెల పదిహేను రోజుల్లో మళ్ళీ ఎలక్షన్ వస్తుంది. మరి జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యంగా పేదలకు సంబంధించి ఏ ఏ పథకాలు పెట్టారో అన్నది కూడా మీ అందరికీ కూడా తెలుసు. అమ్మఒడి అవనివ్వండి, చేయూత అవనివ్వండి, ఈబీసీ నేస్తామండి, కాపు నేస్తం అవనివ్వండి, లేదంటే డ్వాక్రా రుణాలు రద్దు అవనివ్వండి, పెన్షన్ కూడా గతంలో అరవై సంవత్సరాలు నిండితే కానీ వచ్చేది కాదు. ఈ రోజున అరవై సంవత్సరాలు నిండిపోతే ఒకే పెన్షన్. ఇన్ని రకాలుగా మరి జగన్ గారు వచ్చిన తర్వాత పేద ప్రజలందరికీ కూడా సంక్షేమ పథకాలన్నీ కూడా అందుతున్నాయి. మరి రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ జగన్ గారు ముఖ్యమంత్రి అయితే తప్పనిసరిగా ఇవన్నీ కూడా కంటిన్యూ అవుతాయి. మీకు తెలుసు, గతంలో తెలుగుదేశం టైంలో ఏమి ఇచ్చారా ఏంటి అన్నది, జగన్ గారి టైంలో ఎలాగ ఇచ్చారా అన్నది కూడా మీకు తెలుసు. కాబట్టి మరి వచ్చే ఎన్నికల్లో మీకు రెండు ఓట్లు ఇస్తారమ్మా, రెండు కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి జగన్ గారు ముఖ్యమంత్రి అయ్యేలా మీరు అందరూ కూడా సహకరించాల్సింది మిమ్మల్ని అందరికీ కూడా కోరుతున్నాను. నమస్కారం.
జై జగన్, జై జగన్.